శ్రీమాత్రే నమః. Welcome back to Latha Bhaskar vlogs అండి. ఈరోజు వచ్చేసి గురువారము, హ్యాపీ గురువారము. నేను కొలిసే ఎల్లమ్మ తల్లి, మల్లికార్జున స్వామి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, మీ అందరితో పాటు నాకు కూడా ఉండాలి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పొద్దున్నేనండి పూజ అయితే కంప్లీట్ అయింది, పూజ చేసుకున్నాను. ఈ తల్లి తండ్రి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ ఉన్నాను, ఓకేనా? ఇంకా పూజ అయిపోయింది, వంట చేద్దాం పదండి, ఓకేనా? నూనె వేసాను, ఆవాలు, జీలకర్ర, కొన్ని పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొన్ని ఉల్లిపాయలు కూడా, కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. ఇవి మగ్గనిద్దాం. ఇది బాగా కడిగి పెట్టుకున్న కోయిగూర, కడిగి సన్నగా తరిగి పెట్టుకున్న కోయిగూర ఇది, ఇది కూడా వేసేద్దాం. ఒక మూత వేసేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసేసి మూత పెట్టేసుకుందాం. బాగా మగ్గనిద్దాం దీన్ని. మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర. అయితే చిన్న టిప్ అండి, కరివేపాకు చాలామంది తినరు కదా, నార్మల్గా వేస్తే తీసేస్తారు కదా. ఇలాంటి మిక్సీ బట్టి కూరలలో వేసే వాటిలో అయితే కరివేపాకు వేసేసుకొని మిక్సీ పెట్టుకొని మనం కర్రీలో కలుపుకున్నాం అనుకోండి, హెల్త్కు మంచిది, హెయిర్ గ్రో అవుతుంది, హెయిర్ ఫాల్ కాదు, హెయిర్కి మంచిది, కంటికి మంచిది. ఓకేనా? ఎవరికైనా నచ్చితే ఫాలో కండి. ఎందుకు అంటే ఇది వేస్తే తీసేస్తాం కదా మనము అన్నములో తినేటప్పుడు ఇది కరివేపాకు వచ్చింది అనుకోండి తీసేస్తాం. ఇలాగైతే తీసేయలేము, తినగలుగుతాము. ఇలాగైతే తినగలుగుతాము, పొట్టలోకి వెళ్ళుద్ది, తీసేసే పని ఉండదు. చాలామందికి నచ్చదు అనమాట కరివేపాకు తినడం. కొంతమంది బాగా తింటారు కానీ కొంతమందికి నచ్చదు కరివేపాకు అలాగా రైస్లో తినడం. ఇలాగైతే తెలియదు అన్నమాట, పిల్లలు కూడా ఈజీగా తింటారు. ఓకేనా? ఇప్పుడు ఇవి మిక్సీ పట్టేసుకుందాం. ఎక్కువగా కాదండి, కొంచెమే, కొంచెం బరక బరకగానే ఉండాలి. ఓకేనా? ఆకుకూర ఎంత వాడు ఉడికిందో బాగా మగ్గిపోయిందండి, చూసారు. ఇంకా ఈ టైంలో ఇప్పుడు మనం ఇందాక మిక్సీ చేసుకుంది ఉంది కదా, అవి వేసేసుకుందాం. స్పూన్తో వేద్దామండి కారం, అంటే కొంచెమే కదా, రావట్లేదు అందుకని. ఈ కారం ముట్టుకుంటే ఇంకా పెద్దపాప వచ్చి మాటి మాటికి రుద్దామని అడుగుద్ది, పాపకు కారం వేసుద్ది. అందుకని మనకు కూడా చేతులు మండుతాయి. పచ్చిమిరపకాయలు చాలా ఘాటుగా ఉన్నాయి, చేతికి అంటకుంటే వేసుకుంటే బెటర్ కదా. ఒక్కొక్కసారి చేతితో కూడా వేసేస్తానండి నేనైతే. నిన్నటి వీడియోలో అయితే చేతితోటే వేసేసా. ఈ ఆకుకూర ఉడుకుతుంది కదండి, దీన్ని ఇక్కడ షిఫ్ట్ చేసుకుందాం. ఇది స్టవ్ పైకి షిఫ్ట్ చేసుకుందాం. కొంచెం స్లిమ్లో పెట్టుకోవాలండి కర్రీ. ఓకే, ఇది స్లిమ్లో పెట్టుకుందాం. ఇక్కడ ఇవి రెండు కడిగిన పచ్చిమిరపకాయలు ఇలాగ స్టవ్ మీదనే పెట్టేసేద్దాం. కింద పడిందా, కొంచెం కాల్చుకుందాం. ఇది మాటి మాటికి పడిపోతుంది, అది ఇట్లా రోల్ అవుతుంది అనమాట. రోల్ అయ్యేసరికి పడిపోతుంది. గింజలు ఉన్నాయి దాంట్లో అసలే. మళ్ళీ పచ్చిమిరపకాయలు కొంచెం కాల్చుకుందాం. ఆకుకూర మాడిపోద్ది, ఎందుకంటే మనం వాటర్ ఏమీ లేదు కదా, అందుకే స్లిమ్లో పెట్టుకున్నాను.
సాహసం చేస్తున్నాం కదండి మిరపకాయలతో. కొంచెం బాగా కాలాలి అవి స్టవ్ మీద. ఓకే, ఇప్పుడు బాగా కాలిపోయినాయి, ఇవి తీసేసుకుందాం. అంత వేడేమి ఉండదండి, చూసారుగా. ఇలా కాల్చుకోవాలి, పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీనిపైన ప్యాన్ పెట్టేసుకుందాం. కూర మధ్య ఆకుకూర మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి, లేదు అంటే అడుగంటుద్ది. నెక్స్ట్ వచ్చేసి దీనిపైన ప్యాన్ పెట్టుకున్నాం కదా, దాంట్లో one and half spoon oil అండి. ఓకేనా, దీంతో వన్ అండ్ హాఫ్ వేసాను. దీంట్లో బాగా హీట్ అయింది, కొంచెం ఆవాలు వేసా, కొంచెం ఇంగువ. అయితే ఆ కర్రీలో కూడా వేసానండి, కెమెరా ఆఫ్ అయింది చూడలేదు, ఆనందం అనుకొని వేసా కానీ ఆఫ్ ఉందనమాట. దాంట్లో కూడా కొంచెం వేసాను ఇంగువ. ఓకేనా, ఇంక ఇది అవుతుంది కదా. దీంట్లో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి సన్నగా. ఇంక ఇవి ఇందులో వేసేసుకుందాం. ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయలు వేసుకుందాం. కొంచెం కలుపుకున్నాం కదా, ఇది కొద్దిగా మగ్గాలి. నెక్స్ట్ కరివేపాకు చాలా పెద్దగా ఉందండి, కడిగి తీసుకొచ్చాను చూడండి. అయితే దీన్ని చిన్న చిన్నగా కట్ చేయకపోయినా ఆడవాళ్ళ చేతిలోనే హస్తం ఉంటుందన్నమాట. ఏం చేస్తామంటే గబగబ చిన్న చిన్నగా ఇలాగా చేతులతో తుంచేసుకొని వేసేసుకుంటాం. ఊరికి అలాగ అంతే తుంచేసేసుకున్నాం అనుకోండి, కొంచెం చిన్నగా ఉంటుంది, మరి పొడగ్గా కనపడుతున్నాయి అవి. కరివేపాకు అవసరం లేదు, దీంట్లో వేయకపోయినా పర్లేదండి, కానీ స్మెల్ బాగుంటుంది, అందుకే నేను వేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి టమాటా, ఇవి కూడా మూత పెట్టేసి కొంచెం పసుపు వేసుకొని ఇందులో కొంచెం పసుపు అండి.
మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుందాం, మగ్గుదాం. గాలి అండి, బీభత్సమైన గాలి. గాలికి బయట ఉన్న వస్తువులన్నీ పడుతున్నాయి. ఓకేనా? అయితే ఇందాక ఆకుకూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఆకుకూర మగ్గిందండి, బాగా దగ్గరికి ఫ్రై అయిపోయింది చూసారుగా. దీంట్లో ఇప్పుడు కొంచెం పెసరపప్పు, చూసారుగా, కొంచెం పెసరపప్పు. ఇది కొంచెంగా ఏ కొంచెం వేయించుకోవాలి. వేయించుకున్నాక కొద్దిసేపు నానబెట్టేసేయాలి. దీన్ని నానబెట్టింది ఇందులో వేసేయాలి. చూసారుగా, కొంచెమే పప్పు, ఎక్కువ వేయట్లేదు, చాలు. ఇది తినేటప్పుడు అక్కడక్కడ పంటికి తగులుతుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పప్పు ఏం చేసాం కనుక ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ ఆకుకూరలో ఏం చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకేనా? నెక్స్ట్ వాటర్ పడేసుకొని కొంచెం వేసేద్దాం. ఇప్పుడు వాటర్ తీసాక ఇది కూడా ఇందులో వేసేద్దాం. చూసారుగా, పప్పు వేపుకున్నది ఇంకా కలిపేసుకుందాం. ఇది ఇంకా మూత పెట్టేసుకుందాం. మూత పెట్టి బాగా మగ్గనిద్దాం. ఓకేనా? ఇది ఎలాగుందో చూద్దాం. బాగా మగ్గిపోయినాయండి. అయితే ఈ మధ్య టమాటాలు కొంచెం లావుగా వచ్చి అసలు మగ్గట్లేవండి. తినేటప్పుడు చాలా ఇబ్బంది పెడుతున్నాయి అవి. కొంచెం ఉడకకపోతే ఏమవుతుందంటే తీసేయాల్సి వస్తుంది టమాటాలని. కొంచెం కసుకు కిసుకుమంటే తినబుద్ధి అవ్వదు కదండి ఎట్లయినా. అయితే ఇప్పుడు ఇది బాగా మగ్గిపోయింది. దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందాం. చూసారుగా, దీంట్లో కొంచెం వాటర్ ఒక ఒక గ్లాస్ అంత వేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ వేసేసుకోండి. ఫుల్ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆకుకూరది మాత్రం స్లిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే అది మాడిపోద్ది. దీనిపైన మూత పెట్టేసుకుందాం. ఇది మరగనిద్దాం వాటరు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఒక బౌలు, ఇది వాటరు. వాటర్లో ఏంటి అవి చిన్న చిన్నగాని మీరు మీ సూక్ష్మ ఐస్ మీరు బాగా గుర్తుపడతారు. ఏం లేదండి, మనం ఇందాక పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి కడిగి ఇందులో వేసుకున్నాం అనుకున్నాం. ఏది ఊరికే పోనీయం కదండి మన ఆడవాళ్ళము. ఊరికట్లా మిక్సీ జార్లో ఉన్న కారం వాటర్ పడేస్తే పడేయబుద్ధి అవ్వదు కదా, అందులో కొంచెం కారం కూడా ఉండిపోద్ది, పడేసుకోలేం కదా. ఓకేనా? నెక్స్ట్ ఇది వచ్చేసి బేసను, శనగపిండి. ఎక్కువ లేదండి, చూస్తున్నారా మీరు? వన్ అండ్ హాఫ్ స్పూన్ కలిపాను అంతే చాలు, అంతకంటే ఎక్కువ వద్దు. ఇంక ఇది పక్కన పెట్టేసుకుందాం.
ఇది ఉండలు లేకుండా కలుపుకోవాలండి బాగా, ఓకేనా? చూసారా వాటర్ అంతా మరిగిపోయింది, వాటర్ బాగా మరిగింది. మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదండి బేసను వాటర్, చూడండి వాటర్లో వేసి ఉండలు లేకుండా కలిపి పెట్టుకున్నాను. ఇది దీంట్లో వేసేసుకోవడమే. కొద్దిగా కలపాలండి, ఉండలు కట్టదు కానీ కొంచెం కలుపుకుంటే బెటర్ మనం కదా. అంతేనండి, దీన్ని మగ్గనిద్దాం, ఓకేనా? ఇట్లా వచ్చేసి ఇందాక వాటర్ వేసాం కదండి, మరి సాల్ట్ వేయలే కదా దీంట్లో మనము. సాల్ట్ శనగపిండి అండి అసలు ఎక్కువ పట్టదు, చాలా జాగ్రత్తగా చూసుకొని వేయాలి కొంచెమే, ఎందుకంటే ఇందులో ఎక్కువ పట్టదన్నమాట. శనగపిండిలో మీరు పకోడీ చేసిన బజ్జీ చేసినప్పుడు కూడా చాలా గుర్తుపెట్టుకోండి, శనగపిండిలో ఎక్కువ సాల్ట్ పట్టదు, కొంచెం తక్కువ ఉప్పే పట్టుద్ది, ఓకేనా? కాకపోతే మళ్ళీ చెక్ చేసుకొనైనా మనం వేసుకోవచ్చు, ఓకేనా? ఇది దాన్ని మాకు కలిపించి బాగా బాగా ఉడకాలండి. కొంచెం బాగా అంటే మరీ అంత ఘనంగా అవసరం లేదు. ఆ శనగపిండి వాసన అనేది పోవాలన్నమాట, దాని స్మెల్ పోతే అప్పుడు కానీ అది టేస్టీగా ఉంటుంది, ఓకేనా? నెక్స్ట్ దీన్ని మరి బాగా ఉడకనిద్దాం, బాగా ఉడకాలి, ఇలాగ ఉడకాలి అది బాగా, అప్పుడే అది టేస్టీగా ఉంటుంది, ఓకేనా? ఇది కర్రీ అయిపోతుందండి, ఇంకా బాగా ఉడికిపోతుంది చూసారా. దీంట్లో ఈ స్టేజిలో కొంచెం కొత్తిమీర అండి. ఈ స్టేజిలో నచ్చిన వాళ్ళు కొంచెం ధనియాల ధనియా పౌడరును గరం మసాలా వేసుకోవచ్చండి, కానీ నేను మాత్రం వేయనండి, సింపుల్గా చేస్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ టైంలోనే ఈ గరం మసాలా ఇవన్నీ తినడం మంచిది కాదు, అందుకే నేను కొంచెం తగ్గించేసి నార్మల్గా చేశానండి. ఇది నచ్చిన వాళ్ళు దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్టు, ఏమంటారు గరం మసాలా, ధనియా పౌడర్ వేసుకోవచ్చు. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ యూజ్ చేయను, అందుకే నేను నార్మల్గా వండుతాను. మీరు కావాలంటే చేసుకోవచ్చు. ఇప్పుడు కర్రీలో వేసాను చూసారు కదా ఎల్లుల్లిపాయలు అవి అట్లా వేస్తాను, కానీ ప్రతి ఒక్క కూరలో నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయనండి, ప్లీజ్ నన్ను ఏమనుకోవద్దు మీరు, ఓకేనా? నాకు నచ్చదు అది, అందుకని. ఇప్పుడు మరి దీంట్లో వేసాము, మన కర్రీ ఇది ఎలాగుందో చూడాలి కదా మనం. చూడండి కర్రీ బాగా మగ్గిపోయింది. దీంట్లో కూడా కొంచెం కొత్తిమీర వేసేసి దీన్ని కలుపుకుందామండి మనం. చాలాసేపు అవుతుంది కదా దీన్ని కలపక, అడుగు అంటకుండా కలిపేసుకోవడము. కర్రీ అయిపోయిందండి ఆల్మోస్ట్, ఇంకా అంతా ఉడికిపోయింది చూసారా, ఆకులు బాగా ఉడికిపోయినాయి. దీని మీద మూత పెడదాం, ఒక టూ సెకండ్స్ ఉండి ఆపేసేస్తాను, ఓకేనా. ఇంక ఇది కూడా అయిపోయింది. అయితే ఇంత గట్టిగా ఉన్నప్పుడు మరి కొంచెం చారు ఉండాలి కదండి. కెమెరా కొంచెం పైకి అంటాను. ఇప్పుడు ఇవి ఆకుకూర చూస్తే గట్టిగా ఉంది కదండి, గట్టిగా ఉన్నప్పుడు మళ్ళీ కంపల్సరీ చారు ఉండాలి కదా మనకు. చారు కోసం చింతపండు నానబెట్టేసా, అందుకే పచ్చిమిరపకాయలు ఇందాక కాల్సింది. దీన్ని ఏం చేద్దామంటే పచ్చి పులుసు చేద్దాం ఇప్పుడు, అప్పుడు బాగుంటుంది అనమాట తినడానికి కాంబినేషన్, ఓకేనా. ఇది అయిపోతుంది. ఇది వచ్చేసి అందరికీ తెలిసిందే, ఇప్పటిదాకా మీరు పేరు చెప్పలేదు ఏందని అనుకోవచ్చు. బొంబాయి చట్నీ తెలిసిందే, బేసన్ కూర కూడా అంటారండి, పూరి కూర్మ కూడా అని అంటారండి, ఓకేనా. ఇది ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది, ఓకేనా. నెక్స్ట్ మనం చేసేసుకుందాం. ఇది అయిపోయింది, ఇది అయిపోయింది, స్టవ్లో ఆపేసేద్దాం. ఇంకా ఇక్కడ కొన్ని పాలు ఉంటే పెట్టేశాను, ఒక గిన్నె తీసుకున్నాను. ఇందాక మనము కాల్చుకున్నాం కదండి పచ్చిమిరపకాయలు రెండు, ఒక స్పూన్ కంటే తక్కువే చూడండి సాల్ట్. ఇక్కడ వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర ఇవి కూడా ఇందులో వేసేసుకుందాం. వేసేసుకొని ఈ చెయ్యే వాడాలి ఇప్పుడు, స్పూన్ వాడకూడదు. ఈ పచ్చిమిరపకాయలను ఈ సాల్ట్లో పెట్టి నలపాలండి ఫస్ట్. ఓన్లీ పచ్చిమిరపకాయలే ఫస్ట్. కొద్దిగా పచ్చిమిరపకాయలు బాగా నలిగిపోవాలి. అప్పుడు మొత్తము నలిపేసుకోవడమే. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు చూసారా ఎంత బాగా నలిగిపోయిందో. ఈ జ్యూస్ వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఇది చింతపండు అండి. ఏంది ఇంత నల్లగా ఉందని అనుకోకూడదు. ఇది చెట్టు చింతపండు, మా చెట్టు. మా చెట్టు అంటే మాది కాదండి, మాకు చెట్లు లేవు, మా అమ్మ వాళ్ళ చెట్టుది, మా అమ్మ దగ్గర నుంచి తెచ్చుకున్నాను నేను ఇది, ఓకేనా. ఈ చింతపండు రసంలో ఇవి కలిపేసుకోవడం. ఇప్పుడు మనం బాగా పిసుక్కున్నాం కదా, అవి కలుపుకోవడం. మరి ఇందులో జ్యూస్ ఉండిపోయింది కదా, వేస్ట్ అనేది చెయ్యం కదా మనం. అది ఈ జ్యూస్లో కూడా ఇందాక మనం కలుపుకున్న గిన్నెలో కూడా కొన్ని ఇదే పులుసు ఇందులో వేసుకొని కొంచెం కలుపుకొని ఇందులో వేసేసుకోవడం. ముఖ్యంగా ఈ చెయ్యి ఫస్ట్ వాష్ చేసుకోవాలండి. సో నెక్స్ట్ వచ్చేసి కడాయి పెట్టుకుందాం.
ఇది బాగా ఓకే అండి. ఇందాక కడాయి పెట్టుకున్నాము, గిన్నె పెట్టుకున్న ప్యాన్ పెట్టుకున్నాం కదా, దాంట్లో ఒకటే స్పూన్ చాలండి, ఎక్కువ వేయద్దు దీంట్లో ఆయిల్. దీంట్లో కొంచెం ఆవాలు, జీలకర్ర కొంచెమేనండి. దీంట్లో కరివేపాకు, ఇది బాగా కడిగిందండి, కడుక్కోవాలి కరివేపాకు. అందరికి తెలుసు అనుకోండి, ఎందుకంటే ఏవేవో కొడతారు. ఊర్లో అయితే మంచిగా స్వచ్ఛంగా ఉంటాయి, కానీ ఇక్కడ కొంచెం భయం. కొంచెం ఇంగు వేసుకుందాం, కొంచెం డైజెషన్కు మంచిదని అంతే, ఏమి లేదు. కరివేపాకు బాగా మాడిపోవాలండి. దాంట్లో కొంచెం పసుపు, నేను పసుపు కొంచెం ఎక్కువనే వాడతా, మీరు కొంచెం తగ్గించుకోవచ్చు. వెల్లుల్లిపాయలు అవి కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయట్లేను, ఎందుకంటే పప్పులోనే ఎక్కువ వేసేసాను, చాలా అండి, మరీ ఎక్కువైనా కష్టము. ఇంకా తాలింపు అయిపోయింది, స్టవ్ ఆపేద్దాం ముందు. ఇంక ఇది ఇందులోకి మనము ఇందాక కలిపి పెట్టుకున్న చారు ఉంది కదా, పచ్చిమిరపకాయలు అవన్నీ పిసికి కలిపి పెట్టుకుంది, దాంట్లోకి వేసేసుకోవడమే. చారు చేసాము, ఆకుకూర పప్పు చేసాము, బేసన్ కూర కుర్మా చేసాము. మరి నెక్స్ట్ టిఫిన్ ఏంటి? ఇది అరగంట ముందు దీంట్లో సాల్ట్ ఆయిల్ వేసి కలిపి పెట్టుకున్నానండి. కలిపి పిసికి పెట్టుకున్నాను పిండి. బాగా పిసుక్కోవాలండి పిండి, ఓకేనా? పిసుక్కొని ఇట్లా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని, ఇది అందరికి తెలిసిందే, దీన్ని చెప్పాల్సిన అవసరం లేదు. ఇంక ఇవి చేశాక చూపిస్తాను, పూరి చేస్తాను, చిన్న చిన్న ఉండలు చేసుకొని ఇంకా కాల్చుకోవడం అంతే, దీన్ని చూపించాల్సిన అవసరం ఏం లేదు, ఓకేనా? నెక్స్ట్ ఇవన్నీ చేసుకొని వద్దాం పదండి. చూసారుగా పూరి కూడా రెడీ అయిపోయింది. ఇంకా వంటలు ఫినిష్ అయిపోయినాయండి ఇప్పటితోటి, ఓకేనా?